Hi everyone, welcome to Sukku with Laddu channel. మనకి ఫంక్షన్స్లో చేపలు ఫ్రై చేస్తారు కదా, అది ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూద్దాం. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ద ఒక టూ స్పూన్స్ అయితే కార్న్ఫ్లోర్ తీసుకోండి. ఫంక్షన్స్లో ఖచ్చితంగా కార్న్ఫ్లోర్ని అయితే యూజ్ చేస్తారు. అందులో ఒక స్పూన్ శనగపిండి, ఒక స్పూన్ బియ్యం పిండిని కూడా వేసుకోండి. అలాగే ఒక స్పూన్ కారం. మనం చేపలు తీసుకునే క్వాంటిటీ బట్టి ఇవన్నీ పెంచుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, టేస్ట్కి సరిపడినంత సాల్టు, ధనియాల పౌడర్, కొంచెం అయితే గరం మసాలా వేసుకొని ఒక నిమ్మకాయ చెక్క వేసుకొని వీటిని అన్నిటిని బాగా కలుపుకోవాలి. అలాగే ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అనమాట. మనకి ఫంక్షన్ స్టైల్ కాబట్టి ఖచ్చితంగా ఫుడ్ కలర్ అనేది ఉండాలి. అలాగే ఒక ప్యాకెట్ అయితే ఫిష్ మసాలాని వేసుకోండి, ఫైవ్ రూపీస్ ప్యాకెట్. కొంచెం వాటర్ అయితే వేసుకొని వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీ వచ్చేటట్టు అయితే కనుక ఈ పేస్ట్ని ప్రిపేర్ చేసుకోండి. ఈలోపు చేపలు నీట్గా క్లీన్ చేసుకుని అయితే పక్కన పెట్టుకోండి. వీటన్నిటిని ఈ పేస్ట్లోకి అప్లై చేసేయండి. ఈ ప్రాసెస్ కావాలంటే నైట్ కూడా చేసుకోవచ్చు, లేదు మనకు టైం లేదనుకుంటే హాఫ్ అన్ అవర్ ముందైనా కూడా చేసుకోండి. ఇలా మ్యాగ్నెట్ చేసుకున్న వాటిని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకొని వేసిన ఒక ఫైవ్ మినిట్స్ వరకు వరకు కదపకుండా ఉంచండి. తర్వాత అదర్ సైడ్ టర్న్ చేసుకొని కలుపుకోండి. అంతేనండి. ఇలాగ రెండు వైపులా వేగించుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకుంటే కనుక మన ఫంక్షన్స్లో చేపల ఫ్రై ఉంటుంది కదా, అలాగైతే కనుక సూపర్ టేస్ట్ అయితే వచ్చేస్తాయి. ఇలా వేగిన వేగినట్టు పక్కకు తీసేసుకున్నామంటే మన చేపల ఫ్రై అనేది రెడీ అయిపోయినట్టే. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందా అన్నది నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Please like, share, subscribe my videos. Thank you.